తెలంగాణ ఉద్యమ ఫోరం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు సీమ సీనన్న ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లా ఉద్యమకారులందరూ తన ఆదేశాల మేరకు హైదరాబాద్ బయలుదేరడం జరుగుతుంది. మరి దీని ముఖ్య ఉద్దేశము ఎన్నికల ముందు ఉద్యమకారులను గుర్తించి గౌరవించి వారికి సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మరి ఇప్పటికీ దాదాపు ఆరు నెలలు గడుస్తున్న ఉద్యమకారుల హక్కుల గురించి చర్చకు రాలేదు. మరి తెలంగాణ సాధనే ఉద్యమకారుల ద్వారా వచ్చింది. ప్రప్రథమంగా ఏదన్నా చేయాలనుకుంటే ఉద్యమకారులకు చేసినాకనే ఇతరులకు చేయాలి. కానీ మన దురదృష్టం ఏ ప్రభుత్వమైనా ఉద్యమకారులను విస్మరిస్తూ మరి వేరే వేరే వాటి మీద దృష్టి పెడుతుండ్రు. దాన్ని మేము మాకు మనసు చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పటికైనా ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టి ఉద్యమకారులకు మేము చేయూతనిస్తామని మమ్మల్ని గౌరవించి గుర్తించి అన్ని విధాలా మీకు అండగా నిలుస్తాము, మీకు ఆ సముచితమైన స్థానం కల్పిస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం ద్వారా మేము కూడా అందరితోటి మరి గత పది సంవత్సరాల నుంచి ఆ గుర్తింపు రాలేదనే బాధతోటి ఇప్పుడన్నా ఈ ప్రభుత్వం ద్వారా మాకు గుర్తింపు వస్తుందనే ఆశతోటి ఈ ప్రభుత్వాన్ని మనం గెలిపించుకోవడం జరిగింది. మరి ఈ గడిచిన ఆరు నెలల్లో మరి బడ్జెట్ లోపటగా మనకు ఉద్యమకారులకు బడ్జెట్ కేటాయించకపోవడము, మన ప్రస్తావన తీసుకురాకపోవడము మరింత ఉద్యమకారులను బాధించే అంశం ఇది. ఇప్పటికైనా పెద్ద మనసుతోటి మరి మన ముఖ్యమంత్రి రేవంత్ గారు ప్రతిదాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి అందరిని అబ్జర్వేషన్ చేసుకుంటూ కార్యక్రమాలు చేస్తుండు. మీరు ఏదైనా చేయాలనుకుంటే ఫస్ట్ తెలంగాణ తీసుకొచ్చిన ఉద్యమకారుల సమస్య వాళ్లకు సముచితంగా అన్ని అంశాలను పరిశీలించి వారిని సంతృప్తి చెందినప్పుడే ఈ తెలంగాణకు పూర్తిగా న్యాయం జరిగినట్టుగా సమాజం భావిస్తుంది. అందుకే ఇప్పటికైనా రేపు సెషన్ల ఈ ఉద్యమకారుల ఫోరం తరపున మేము డిమాండ్ చేస్తున్నాము, మా హక్కులను వెంటనే మాకు బడ్జెట్ కేటాయించి మీరు ఇచ్చిన హామీని నెరవేర్చాలని మా పెద్దపల్లి జిల్లా ఉద్యమకారుల పక్షాన మరియు రాష్ట్ర ఉద్యమకారుల పక్షాన అందరి తరపున మేము కోరుకుంటున్నాము. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జోహార్ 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 జోహార్.
జోహార్ జోహార్
అమరవీరులకు, అమరవీరులకు, అమరవీరులకు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జోహార్ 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 జోహార్. ఉద్యమకారుల ఫోరం, ఉద్యమకారుల ఫోరం, ఉద్యమకారుల ఫోరం
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. వెంటనే
అమలు చేయాలి,
అమలు చేయాలి.
వెంటనే
అమలు చేయాలి,
ఇచ్చిన హామీలను వెంటనే
వెంటనే
అమలు చేయాలి,
అమలు చేయాలి,
ఉద్యమకారుల హక్కులను ఉద్యమకారుల హక్కులను
వెంటనే అమలు చేయాలి, వెంటనే అమలు చేయాలి,
వెంటనే అమలు చేయాలి, వెంటనే అమలు
ఉద్యమకారుల హక్కులను.
వెంటనే అమలు చేయాలి.
చేయాలి.
జోహార్, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. వాయిస్ తీసుకో తీసుకుంటూ.
నువ్వు మాట్లాడాలి.
అందరం మాట్లాడదామే, ఒకరికొకరు మాట్లాడరు.
టైం బాగా అవుతుంది, ఒక్కరు మాట్లాడండి.
ఏం మాట్లాడని ఏమున్నది, డాక్టర్ గారు మాట్లాడుతా మాట్లాడతా.
మీరే నాలుగు మాటలు మాట్లాడి.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ సీమ శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లా నుండి ఉద్యమకారులందరము గాంధీ భవన్ కార్యక్రమానికి వెళ్తున్నాం. పిలవగానే వచ్చినటువంటి మన తెలంగాణ ఉద్యమకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎన్నికల ముందు మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను రేపు జరగబోయే అసెంబ్లీలో చర్చించి వెంటనే అమలు చేయడం కోసం ఈరోజు గాంధీ భవన్లో మంత్రులందరినీ కలిసే ఉద్దేశంతో మేమందరం రాష్ట్ర వ్యాప్తంగా గాంధీ భవన్కు వెళ్తున్నాం. కాబట్టి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి రెండు వందల యాభై గజాల స్థలము ఉద్యమకారులకు ఇస్తానని చెప్పి మేనిఫెస్టో పెట్టాడు. అదేవిధంగా ఉద్యమారుల అమర అమరుల కుటుంబాలకు ఇరవై ఐదు వేలు ఇస్తానన్నాడు. అదేవిధంగా జార్ఖండ్లో ఇస్తున్నట్టు పదివేల రూపాయల పెన్షన్ ఉద్యమకారులకు ఇస్తానన్నాడు. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, బస్సులో రైల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలి, స్వతంత్ర సమరయోధులకు ఇచ్చినటువంటి హక్కులన్నీ వర్తింపజేయాలి. ప్రప్రథమంగా ఉద్యమకారులకు గుర్తింపు కార్డులు వెంటనే అమలు చేయాలి. ఈ డిమాండ్ల మీద ఈరోజు గాంధీ భవన్కు పోవడం జరుగుతుంది. మంత్రులందరినీ కలవడం జరుగుతుంది. కలిసి మా యొక్క విన్నపాన్ని వాళ్లకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు రేపు జరిగే ఎన్నిక మనం అసెంబ్లీ సమావేశాల్లో తీర్మానం చేసి, ఇప్పటికీ కాలయాపన జరిగింది ఆరేడు నెలలు, రెండు నెలల్లో దీన్ని అమలయ్యేటట్టు చూడాలని చెప్పి నేను పదే పదే మన రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా మిత్రులు డాక్టర్ శ్రీనివాసు, డాక్టర్ భాస్కర్, తర్వాత నారాయణ రెడ్డి, తర్వాత రాజిరెడ్డి గారు, తర్వాత జాడి జంపయ్య, గుర్రం దేవేందర్,
ఉద్యమకారులు అందరికీ
రొట్టలింగయ్య, విజయ్ కుమార్, కాస్పేట్ స్వామి, సాంబయ్య సాంబయ్య వీళ్ళందరూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఒకరే మాట్లాడకండి.
కడియాలి ఇడికి.
నెక్స్ట్.